ఇంట్లోనే నేను పానీపూరి చేసుకుంటున్నానండి. పానీపూరి పాపడ్స్ మాకు అమెరికాలోని స్టోర్లో దొరుకుతాయి. ఓకే, అవి తెచ్చుకొని ఆయిల్లో చూడండి ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకున్నాక పానీపూరి వాటర్ కూడా నేను ఇంట్లోనే చేసుకుంటున్నానండి. ఓకే, మనము ఈ ప్యాకెట్ కొంటాం కదా పానీపూరి పాపడ్స్, దాంట్లోనే పానీపూరి మసాలా ప్యాకెట్ కూడా వస్తుంది అనమాట. కొత్తిమీర, అల్లము, ఫ్రోజన్ పుదీనా, పచ్చిమిరపకాయలు, ఒక కప్పు నీళ్లు అన్నీ కలిపి మెత్తగా మిక్సీకి వేయాలి పేస్ట్ లాగా. తర్వాత ఇది వడబోసుకోవాలి. ఒక కప్పు నీళ్ళు వేసి జార్లోని మళ్ళీ ఆ నీళ్ళు కూడా వడబోసేసేయాలి. మళ్ళీ ఇంకో కప్పు వాటర్ కూడా వేసుకుంటున్నాను. అంతా ఇట్లాగా గరిటెతోని స్పాచులాతో గట్టిగా నొక్కితే దాంట్లో ఉండే సారం అంతా మనకి బయటకు వస్తుంది, కింద గిన్నెలోకి దిగుతుంది. చూడండి అలాగా. అది చాలా థిక్గా ఉంది, దానికి ఇంకా కాస్త వాటర్ పోస్తున్నాను. మన రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. Salt, chaat masala, black salt, panipuri masala కూడా అన్నీ వేసి బాగా ఇట్లాగా స్పూన్తో గరిటతో కలిపేసుకోవాలి, బాగా కలిసేలాగా. తర్వాత ఎల్లో బఠానీ కూర నాది సపరేట్ వీడియో ఉందండి, ఆ వీడియోలో చూడండి, ఓకేనా. ఇది ఎల్లో బఠానీ కూర అండి. అన్నీ రెడీ చేసేసుకున్నా చూడండి. పానీపూరీలు ఇక్కడ ఒక కప్పులో ఆనియన్స్ చిన్నగా తరిగి పెట్టుకున్నాను, ఒక కప్పులో తిన్సే వేసి పెట్టుకున్నాను, ఒక కప్పులోనేమో కూర అండ్ ఇంకో దాంట్లో పెద్ద గిన్నెలో పానీపూరీలు. ఓకే, అన్నీ కలిపి ఇప్పుడు ఎంజాయ్ చేస్తున్నాం మేము. మీరు కూడా అందరూ చేసుకొని ఎంజాయ్ చేయండి. Thank you, thanks for watching. Please like, share, subscribe. Wait for next video.